నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో పట్టపగలే దొంగతనం జరిగింది. మైనర్ ఇరిగేషన్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న శరభారెడ్డి ఇంట్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. జిల్లా కేంద్రమైన నంద్యాలలో సమావేశం ఉండడంతో సోమవారం శరభారెడ్డి ఉదయమే నంద్యాల వెళ్లిపోయారు. శరభారెడ్డి కుమార్తెకు గత నెలలో వివాహం జరిపించారు. దీంతో నూతన దంపతులతో పాటు శరభారెడ్డి భార్య ఉదయం వైఎస్ఆర్ స్మృతివనంలో ఫోటో షూటింగ్ కోసం వెళ్లిపోయారు. నంద్యాలలో సమావేశం ముగిసిన తర్వాత మధ్యాహ్నం ఇంటికి చేరుకున్న శరభారెడ్డి ఇంటి తలుపులకు ఉన్న గడియ పెకిలించడం గమనించాడు. వెంటనే భార్యకు ఫోన్ చేయడంతో తాము వైఎస్ఆర్ స్మృతివనంలో ఉన్నామని, మాకేమీ తెలియదని చెప్పడంతో శరభారెడ్డి కంగు తిన్నాడు. ఇంట్లోకి వెళ్ళి చూడడంతో కబ్బోర్డులు, బీరువాలు తెరిచి ఉండడం, అందులోని దుస్తులు, సామాగ్రి చిందరవందరగా పడి ఉండడాన్ని గమనించాడు శరభారెడ్డి. ఇంట్లో దొంగతనం జరిగిందని తెలుసుకున్న శరభారెడ్డి బంగారు, నగదు లెక్క చూసుకున్నాడు. ఈ దొంగతనంలో ఇరవై ఏడు లక్షల నగదు, అరవై తులాల బంగారం ఎత్తుకెళ్లినట్లు గ్రహించి పోలీసులకు సమాచారం అందజేశాడు. భారీగా చోరీ జరగడంతో ఆత్మకూరు సీఐ రాముతో పాటు నంద్యాల నుండి సీసీఎస్ సీఐ సురేష్ ఇంటి వద్దకు చేరుకుని పరిశీలించారు. దొంగతనం కోసం ఇంట్లోకి ప్రవేశించిన సమయంలో తలుపులు, గడియలు, బీరువాలు, కబ్బోర్డులపై ఉన్న దొంగల వేలిముద్రలను క్లూస్ టీం పోలీసులు సేకరించారు. చీకటి పడిన తర్వాత దొంగతనం జరిగిన ఇంటి వద్దకు పోలీసు జాగిలం తీసుకువచ్చారు. ఇంట్లో తెరిచి ఉంచిన బీరువాలు, కబ్బోర్డుల వాసన పసిగట్టిన పోలీసు జాగిలం సాయిబాబా నగర్ నుండి జాతీయ రహదారి వైపు పరుగులు పెట్టింది. సాయంత్రమైనా కొత్త ప్రాంతమైన పోలీసు జాగిలం మాత్రం మెరుపు వేగంతో పరిగెత్తడం గమనార్హం. దాదాపు అరగంట పాటు సాయిబాబా నగర్, తాతయ్య గుడి, కంపచెట్ల ప్రాంతాలు జాతీయ రహదారిపై సంచరించి తిరిగి వచ్చింది పోలీసు జాగిలం. దొంగతనం చేసిన తర్వాత దొంగలు జాతీయ రహదారిపై నుండి పారిపోయినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఈ సందర్భంగా సీఐ రాము మాట్లాడుతూ ఇంటి యజమాని నుండి ఫిర్యాదు స్వీకరించామని, కేసును త్వరలోనే ఛేదిస్తామని స్పష్టం చేశారు. అయితే దొంగతనం జరిగిన ఇల్లు మనుషులు లేని, ఇల్లు లేని ప్రాంతంలో ఉందనుకుంటే పొరపాటే. ఇంటి చుట్టూ పెద్ద పెద్ద మేడమిద్దెలున్నాయి. జనసంచారం కూడా అధికంగానే ఉంటుంది. అయితే ఈ ప్రాంతంలో ఉద్యోగులు, ధనవంతులే అధికంగా ఉండడంతో తమ ఇంటి బయట ఏం జరుగుతుందో తెలుసుకోలేకపోయారు. ఆత్మకూరులో ధనవంతమైన ప్రాంతం అయినప్పటికీ సీసీ కెమెరాలు ఎక్కడైనా ఉన్నాయని పోలీసులు వెతికినా సీసీ కెమెరాలు కనబడలేదు. కోట్లు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు నిర్మించుకుంటున్నా తక్కువ మొత్తంలో ఖర్చు అయ్యే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోకపోవడం ఒకంత బాధాకరమే. ఒకవేళ సీసీ కెమెరాలు ఉంటే దొంగలను పట్టుకోవడం సులభం అయ్యేది. ఇప్పటికైనా మించిపోయింది లేదు. జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఇళ్ల యజమానులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచించారు.